The government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu, thank you so much. Alage the cinematography minister Komatireddy Venkat Reddy garu, thank you very much అండి. Your support has been wonderful. నిజంగా ఇంత పెద్ద ఫిల్మ్ తీసి మీరు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఇచ్చిన సపోర్ట్, నేను మా entire team of Pushpa we like to heartfully thank each and every one of you. And అలాగే I would like to same ఇక్కడ ఎంత ప్రైసెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన I would like to thank the government of Andhra Pradesh. Thank you very much, especially the respected Chief Minister Shri Nara Chandrababu Naidu garu. Thank you very much sir. Your love and support has always been there for the film industry. మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు. Thank you very much. నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. అండ్ ఇవాళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన deputy chief minister Shri Pawan Kalyan గారికి మనస్ఫూర్తిగా, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను. Thank you so much. And on a personal note, Kalyan బాబాయ్, thank you so much. Thank you. I'm really touched by your gesture. Thank you. And దీనికి బాగా కష్టపడి సినిమా ఆంధ్రాలో ఉన్న సినిమాటోగ్రఫీ మినిస్టర్ మన ఫుల్ పేరు చెప్పు. దుర్గేష్ గారు తెలుసు, ఫుల్ పేరు చెప్పు. దుర్గేష్ గారు తెలుసు, ఫుల్ పేరు చెప్పండి. కందుల దుర్గేష్ గారు. యా, అంటే ఒకసారి పేరు పలికేప్పుడు ఫుల్ పేరు పలుకుతాను రెస్పెక్టబుల్గా. And the cinematographer minister of Andhra Pradesh Shri Kandula Durgesh గారికి మనస్ఫూర్తిగా thank you. మా వాళ్ళందరూ చెప్పారు మీరు లాస్ట్ మూమెంట్లో చాలా కష్టపడి మాకు ఈ జియో పాస్ చేశారు, దానికి మనస్ఫూర్తిగా thank you అండి. And I would also like to thank the government of Bihar for